ఆలయంలో భక్తులతో పోటెత్తుతోంది వివిధ వేషాలు వేసి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు పొంగళ్లు పెట్టేందుకు ఆలయ ఆవరణలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు జాతరలో పాల్గొనేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు వెంకటేశాయ తిరుపతి పట్టణంలో తిరుమల దేవస్థానం కింద తాతయ్య గుంట గంగమ్మ తల్లి కలిసి ఉండడం తిరుపతి ప్రజలందరూ లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక తల్లి ఆశీస్సులు కావాలని గంగమ్మ తల్లి ఆశీస్సులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరుగుతుంది ఏ ఆపదలు వచ్చినా చిన్న జబ్బులు వచ్చినా చిన్న ఆపదలు వచ్చినా గంగమ్మ తల్లికి పూజలు చేసుకుంటూ భక్తులు తీసుకుంటూ ఏ ఏ యొక్క చిన్న మనిషికి ఆరో అనారోగ్యంగా వస్తే కూడా గంగమ్మ తల్లికి మొక్కొని మొక్కులు తీరిస్తే అవన్నీ కూడా తీర్చే తల్లి గంగమ్మ తల్లి అటువంటి తల్లికి ఈరోజు జాతర సందర్భంగా తిరుపతి పట్టణం లక్షలాది మంది ప్రజలందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు కలగాలని కోరుకోవడం జరిగింది తిరుపతి ప్రజలకు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కంగమత్తలే ని వేడుకోవడం కోడు వం జరిగింది రిస్రస్ తాతయ్య గుంట గంగమ్మకు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు సార సమర్పించారు జాతర సందర్భంగా ఆరణి శ్రీనివాసులు కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మకు అందించారు ఆలయ పూజారి అమ్మవారికి పూజలు నిర్వహించి ఆరణి కుటుంబాన్ని ఆశీర్వదించారు జాతర రోజు భక్తులతో కలిసి గంగమ్మ తల్లిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని శ్రీనివాసులు తెలిపారు ప్రజలకు చిన్న ఇబ్బంది వచ్చిన గంగమ్మని మొక్కుకోగానే ఆ ఇబ్బందులు తొలగిపోతాయనే నమ్మకంతో ఏళ్లగా జాతర ఆచారం కొనసాగుతూ వస్తోందని ఆయన అన్నారు శాంతులతో ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని గంగమ్మని కోరుకున్నట్లు ఆయన తెలిపారు